మహారాష్ట్ర సీఎంగా ఫడ్నవీస్. పట్టు సడలించి డిప్యూటీ సీఎం పదవికి పరిమితం కానున్న ఏక్నాథ్ షిండే. షిండేతో పాటు మరో డిప్యూటీగా అజిత్ పవార్. ప్రధాని మోదీ, అమిత్ షాల నిర్ణయానికి కట్టుబడి ఉంటానన్న షిండే. తుది అంకానికి చేరిన మహా హైడ్రామా. కేబినెట్ కూర్పుపై నేడు ఢిల్లీలో అమిత్ షాతో షిండే, ఫడ్నవీస్, అజిత్ భేటీ. ఘన విజయం తర్వాత 5 రోజులకు తొలిసారిగా బుధవారం థానేలో స్వగృహంలో 60 ఏళ్ల షిండే మీడియా సమావేశంలో మాట్లాడారు. కొత్త సీఎం విషయంలో మోదీ, అమిత్ షాల నిర్ణయంతో ఏకీభవిస్తా. ఈ ఎంపిక ప్రక్రియలో నేను అవరోధంగా ఉండబోను. బీజేపీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకు, శివసేనకు సమ్మతమే అని నిన్ననే వాళ్లతో ఫోన్ సంభాషణలో స్పష్టం చేశా. రెండో దఫా అవకాశం దక్కదని తెలిసి నిరాశ చెందానన్న వార్తల్లో నిజం లేదు. వాస్తవానికి సీఎంగా నా ప్రభుత్వానికి బీజేపీ మద్దతు పలికిందన్న విషయం మర్చిపోవద్దు. కొత్త సీఎం వ్యవహారంలో శివసేన నేతల్లో ఎలాంటి కోపతాపాలు, అసహనం లేవు. గురువారం ఢిల్లీలో అమిత్ షాను నేను, ఫడ్నవీస్, అజిత్ పవార్ కలవబోతున్నాం. ఆ సమావేశంలో కీలక నిర్ణయాలు ఖరారవుతాయి అని అన్నారు. కొత్త ప్రభుత్వం కొలువు తీరే అంశం గురువారంతో తేలిపోతుంది అని షిండే అన్నారు. నవంబర్ 30 లేదా డిసెంబర్ 1వ తేదీన సీఎం ప్రమాణ స్వీకారం ఉంటుందని ఎన్సీపీ చీఫ్ అజిత్ పవార్ తేల్చి చెప్పారు. ఎవరికీ మెజారిటీ రాని హంగ్ దర్బార్లో కనిపించేంత ఉత్కంఠను కొనసాగించిన మహారాష్ట్ర కొత్త సీఎం ఎవరు అనే అంశానికి నేటితో తెరపడనుంది. గతంలో ముఖ్యమంత్రిగా, ప్రస్తుత డిప్యూటీ సీఎంగా సేవలందిస్తున్న మహారాష్ట్ర బీజేపీ సీనియర్ నేత దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి పీఠం అధిరోహించడం దాదాపు ఖాయమైంది. మహాయుతి కూటమి శాసనసభ ఎన్నికల పర్వంలో విజయ తీరాలకు చేర్చినందుకు మళ్లీ తననే సీఎంగా చేయాలని పట్టుబట్టిన శివసేన చీఫ్, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కాస్తంత మెత్తబడ్డారు. దీంతో ఫడ్నవీస్ పట్టాభిషేకానికి అవరోధాలు దాదాపు తొలగిపోయాయి. నేడు ఢిల్లీలో బీజేపీ అగ్రనేత అమిత్ షాతో ఏక్నాథ్ షిండే భేటీ తర్వాత కేబినెట్ కూర్పుపై తుది నిర్ణయాలు తీసుకోనున్నట్లు తెలుస్తోంది. కూటమి ధర్మాన్ని పాటిస్తూ మళ్లీ తనకే సీఎం పదవి ఇవ్వాలని పట్టుబట్టిన షిండే బుధవారం పట్టు సడలించారు. నూతన సీఎం ఎంపికపై ప్రధాని మోదీ, బీజేపీ అగ్రనేత అమిత్ షాల నిర్ణయానికి తాను కట్టుబడి ఉంటానని బుధవారం షిండే చేసిన వ్యాఖ్యలు దీనికి బలం చేకూర్చాయి. దీంతో ఫడ్నవీస్ సారథ్యంలో బీజేపీ సర్కారు కొలువు తీరడం దాదాపు ఖాయమైంది. ఏక్నాథ్ షిండే, ఎన్సీపీ చీఫ్ అజిత్ పవార్లు ఉప ముఖ్యమంత్రి పదవులు చేపట్టనున్నట్లు తెలుస్తోంది. నవంబర్ 30 లేదా డిసెంబర్ 1వ తేదీన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండొచ్చని అజిత్ పవార్ బుధవారం తేల్చి చెప్పారు.
మహారాష్ట్ర ఓటర్లకు కృతజ్ఞతలు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారం కోసం విస్తృతంగా తిరిగా. ఎన్నికల ప్రచారం వేళ రోజుకు కేవలం 2-3 గంటలే నిద్రపోయా. ప్రజల కోసం నేరుగా పనిచేయడంలో నేను ఇప్పటిదాకా కార్యకర్తనే. నా దృష్టిలో సీఎం అంటే కామన్ మ్యాన్. నేనేమీ అసంతృప్తితో లేను. మేం పోరాటం చేశాం. ఇక్కడ ఏర్పడాల్సిన అవసరం లేదు. పాపులర్ అవ్వాలని సీఎంగా చేయలేదు. ప్రజల సంక్షేమం కోసమే పదవిలో కొనసాగా అని షిండే వ్యాఖ్యానించారు. బీజేపీ అగ్రనేత.